ఈ వీడియోలో సంఘర్షణ గురించి తెలుసుకుందాము. ముందుగా నిర్వచనాలు. డగ్లస్ మరియు హలెండ్ రెండు విరుద్ధమైన కోరికల మధ్య ఏర్పడే తన్యత వలన ఏర్పడే మరియు కలిగే మానసిక పరిస్థితిని సంఘర్షణ అంటారు. దేనినైనా ఎంపిక చేసుకోవటంలో కలిగే మానసిక పరిస్థితిని సంఘర్షణ అంటారు. కర్ట్ లెవిన్ అను శాస్త్రజ్ఞుడు సంఘర్షణలను 4 రకాలుగా వర్గీకరించాడు. అందులో మొదటిది ఉపగమ ఉపగమ సంఘర్షణ. దీనిని ప్లస్ సింబల్తో సూచిస్తారు. రెండు ఆకర్షణీయమైన లక్ష్యాలలో ఏదో ఒకదాన్ని ఎంపిక చేసుకున్నప్పుడు కలిగే మానసిక పరిస్థితిని ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటారు. రెండు తెలిసిన జవాబులలో ఏదో ఒక జవాబును రాయవలసి వచ్చినప్పుడు కలిగే సంఘర్షణ. ముందుగా వ్యక్తి, వైమానిక దళం, నౌకాదళం రెండూ తెలుసు, ఏదో ఒకదాన్ని రాయవలసి వచ్చినప్పుడు సంఘర్షణ. విద్యార్థి, తెలిసిన జవాబు, తెలిసిన జవాబు. పిల్లవాడు, ఒకవైపు ఐస్ క్రీమ్, మరొక వైపు చాక్లెట్, రెండూ ఇష్టమే, ఏదో ఒకటే తీసుకోవాల్సి వచ్చినప్పుడు కలిగే సంఘర్షణ. నెక్స్ట్ పరిహార పరిహార సంఘర్షణ. దీనిని మైనస్ సింబల్తో సూచిస్తారు. రెండు ఇష్టం లేని లక్ష్యాల్లో ఏదో ఒకదాన్ని ఎంపిక చేసుకోవాల్సి వచ్చినప్పుడు కలిగే సంఘర్షణ. విద్యార్థి, తెలియని జవాబు, తెలియని జవాబు. విద్యార్థి, చదవటం ఇష్టం లేదు, ఫెయిల్ అవ్వటం ఇష్టం లేదు. ఈ పరిహార పరిహార సంఘర్షణ ఎలా అంటే రెండు ఇష్టం లేని లక్ష్యాల్లో ఏదో ఒకదాన్ని ఎంపిక చేసుకోవాలి, అలా చేసుకున్నప్పుడు కలిగే సంఘర్షణ. నెక్స్ట్ ఉపగమ పరిహార సంఘర్షణ. దీన్ని ప్లస్ మైనస్ సింబల్తో సూచిస్తారు. ఒక ఆకర్షణీయమైన మరియు ఒక ఆకర్షణీయం లేని లక్ష్యాలలో ఏదో ఒకదాన్ని ఎంపిక చేసుకోవాల్సి వచ్చినప్పుడు కలిగే సంఘర్షణ. ఎగ్జాంపుల్, పిల్లవాడు జామపండు అంటే ఇష్టము కానీ కింద పడుతుందని భయం. అలా ఈ ఉపగమ పరిహారాలు ఎలాగంటే ఆకర్షణీయమైన మరియు ఒక ఆకర్షణీయం లేని లక్ష్యాల్లో ఏదో ఒక దానిని ఎంపిక చేసుకోవాల్సి ఉన్నప్పుడు కలిగే సంఘర్షణ. నెక్స్ట్ the ఉపగమ పరిహార సంఘర్షణ. రెండు ఆకర్షణీయమైన మరియు రెండు ఆకర్షణీయం లేని లక్ష్యాల్లో ఏదో ఒకటి ఎంపిక చేసుకోవాల్సి వచ్చినప్పుడు కలిగే సంఘర్షణలను ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అంటారు. ఇటువైపు చూస్తే ఎక్కువ జీతం, దూర ప్రాంతంలో ఉద్యోగం. ఇటువైపు తక్కువ జీతం, దగ్గర ప్రాంతాల్లో ఉద్యోగము. ఇలా సంఘర్షణ పడటాన్ని ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అంటారు. నెక్స్ట్ ఎగ్జాంపుల్, అమ్మాయి అందమైన అబ్బాయి ఉద్యోగం లేదు. ఇటువైపు చూస్తే అందం లేని అబ్బాయి ఉద్యోగం ఉంది. ఇలా రెండు ఆకర్షణీయమైన మరియు రెండు ఆకర్షణీయం లేని లక్ష్యాల్లో ఏదో ఒకటి ఎంపిక చేసుకోవాల్సి వచ్చినప్పుడు కలిగే సంఘర్షణలను ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అంటారు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.